Praise the Lord, hallelujah. దేవుని యొక్క నామంలో ప్రతి ఒక్కరికి కృప సమాధానంలో దొరుకునుగాక. ఈ ఉదయకాల సమయంలో నా పరమ తండ్రి మరి మాట్లాడుచున్న మాట ప్రకటన గ్రంథంలో నుంచి ఏడవ అధ్యాయము పదిహేడవ వచనము. ఎలయనగా సింహాసన మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరి, జీవజలముల బుగ్గల యొద్దకు వారిని నడిపించును. దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ఆమేన్, హల్లెలూయా. ఎవరికండి ఈ వాగ్దానము? సింహాసన మధ్య నుండు గొర్రెపిల్ల వారికి కాపరి అయి జీవజలములు బొగ్గల యొద్దకు వారిని నడిపించును. ఎవరు నడిపిస్తుంది? ఈ లోకంలో ఉన్న వారిని కాదు. ఈ లోకంలో క్రీస్తు కొరకు బ్రతికి, ఆయన కొరకు శ్రమపడి, క్రీస్తు కొరకు ఎన్నో శోధనలు, వేదనలు, నిందలు, అపహాస్యాలు దేవుని కోసమే పడి, క్రీస్తు కోసమే భరించి, ఆయన సిలువను మోసుకుని శ్రమలు, నిందలు పాలు అయిన వారికి మాత్రమే దేవుడు ఏం చేస్తున్నాడంట? దేవుడే వారి కనుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. చూడండి, సింహాసనాసీనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ శ్రమలన్నీ తట్టుకుని, ఈ వేదనలన్నీ తట్టుకుని హతసాక్షులైన వారు కూడా మరి పరలోక రాజ్యానికి వెళ్ళినప్పుడు దేవుడే వారి దగ్గరికి వస్తాడంట. అత్యున్నత సింహాసనం నుంచి దేవుడే మరి లేచి తన బిడ్డల దగ్గరికి వస్తాడంట. ఎందుకని? తన కోసం శ్రమపడ్డారు వీళ్ళు, యేసయ్య కోసమే శ్రమపడ్డారు. వీరంతా యేసయ్య కోసమే కష్టపడ్డారు. యేసయ్య, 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 ఎన్ని బాధలు వచ్చినా యేసయ్య అన్నారు, ఎంత కష్టం వచ్చినా యేసయ్య అన్నారు, చనిపోయే శ్రమ వచ్చినా యేసయ్య నువ్వే కావాలన్నారు, చుట్టూ అగ్ని మండిన అగ్ని లాంటి శ్రమలు వచ్చి మీద పడినా యేసయ్య నజరేయుడా నీవే, నువ్వు కాపాడవా అని యేసయ్యని దీనంగా బతిమలాడుకున్నారు. అందుకే దేవుడు వీరికి ఏమంటున్నాడంటే, ఆయన అసలు వారి కనుల ప్రతి బాష్పబిందును అసలు తుడిచివేస్తాడంట, ఆయనే తుడుస్తాడంట. అసలు చూడండి ఎంత గొప్ప యోగ్యత, ధన్యత. ఇది ఒక క్రైస్తవుడికి మాత్రమే దొరికిన భాగ్యం అండి. ఇది ఏ లోకంలో ఉన్న వారికి కానీ, దేవుడంటే ఎరగని వారికి కానీ, లేకపోతే ధనవంతులకో, రాజకీయ నాయకులకో, పేరు ప్రఖ్యాతులున్న వారికో, సైంటిస్ట్కో ఇది దొరకల. దీనులకి, అల్పులకి, అభాగ్యులకి, క్రీస్తు తప్ప వేరే లోకం లేని వారికే ఇంత యోగ్యత, ఇంత ధన్యత దేవుడు మనకిచ్చి ఉన్నాడు.
పరలోకంలో ఉన్న పరమ తండ్రి సూటిగా మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నేనే మీ ప్రతి బాష్ప బిందును తుడిచివేతును, మీ కళ్ళలో నుంచి వస్తున్న కారుతున్న ప్రతి కన్నీరును నేనే తుడుస్తాను అంటున్నాడు నా పరమ తండ్రి. ఓకే, యేసయ్య ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మన తండ్రి మనతో ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు, సర్వశక్తిమంతుడవు, సర్వాధికారి, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను పరమ తండ్రి. అవునయ్యా, సింహాసన మధ్య నుండి గొర్రె పిల్ల వారికి కాపరై ఉన్నట్టు రీతిగా నా పరమ తండ్రి, అయ్యా జీవజలముల బుగ్గల యొద్దకు మమ్మల్ని నడిపించిన రీతిగా నా పరమ తండ్రి, మా కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువును తుడిచివేసే యేసయ్యా, మీకే వందనాలు, మీకే కృతజ్ఞతలు, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. నీలో శ్రమ పడిన ప్రతి బే ప్రతి పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుమారుడిని, ప్రతి కుమార్తెని నా పరమ తండ్రి, నీ నామంలో నా పరమ తండ్రి శోధనలు, వేదనలు, బాధలు అనుభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. మీ నామానికే మహిమయ్యా, మీ నామానికే స్తుతి కలుగును గాక నా పరమ తండ్రి. అయ్యా, దీనుల్ని అల్పుల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి, దరిద్రుల్ని నా పరమ తండ్రి జ్ఞాపకం చేసుకోండి, ఏమీ లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా నా పరమ తండ్రి ఈ దీనుణ్ణి నా పరమ తండ్రి, మీ దీనురాల్ని జ్ఞాపకం చేసుకోండి. holyspiritministries కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించండి అయ్యా. నా పరమ తండ్రి మీరు తోడు నడిపించమని, ఈ వాక్యం ఉంచిన ప్రతి బిడ్డ కన్నీళ్ళు నుంచి వస్తున్న ప్రతి బాష్ప బిందువు మీరు తోడమని నజరేయుడు సర్వశక్తిమంతుడు దేవుడి నామంలోనే ఈ ప్రార్థన అంతా కూడా అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.